అబ్బా, 6 పిల్లలు దిగినాయా. ఇక్కడ జామకాయలు అయితే ఉన్నాయి చెట్టుకి. ఎన్ని ఉన్నాయో చూడాలి. అటు ఉంచేసారమ్మా చెట్టు,
చెట్టు కాసలేదు, గాలి చెట్టు.
గాలికి పడి వంగిపోయిందా?
యా చెట్టులో పడిపోతే యా చెట్టు నిలబెట్టారు.
ఆహా,
ఇట్లా పాదులు అలివేసిన వలన.
ఇది అయ్యిందా? కాయ అవ్వలేదు అనుకో.
ఇవన్నీ అంటే
దోరగా కనిపించినాయి మొన్న కిటికీలోంచి.
ఎండకి అదో మాదిరిగా అయినాయి.
దోరగా ఉన్న కాయలు బాగుంటాయి. అయిపోయినాయమ్మా, చిన్నగా ఉన్నాయి. అదే ఎండలకి, అదే ఎండకి మెదగట్ల. కోసేనా? నువ్వు కోసుకో, తర్వాత ఒకటి కోస్తున్నాను అంతే. ఇక్కడైతే అందుబాటులో ఉంది కదా.
పైన ఎంత ఉంది కాయలు అవి అందుతుల్లో అటు వెళ్తుంది కదా, చిలకలు తినేస్తున్నాయి.
ఒకటే కోసాను.
అదే పైన వీళ్ళు నాని కోతలు పిల్లలు ఆటలు ఇక్కడ.
అవి అయినాయి. ఇక్కడ మందార చెట్టు చూడండి, డాబా పైకి వెళ్ళిపోయింది. గాలికి ఇటు కూడా పడిపోయింది మందార చెట్టు అమ్మా, వంగిపోయిందే.
ఇటు ఉంది, ఇటు ఉంది.
లేకపోతే బిల్డింగ్ మీదకి ఉండేది, పూలు కోసుకుంటది. ముద్ద మందారం. ఇది పట్టుకో ఈ కాయ, అవి కోస్తాను.
చెట్టు ఎక్కుతావేంటి?
చెట్టా?
నువ్వు ఎక్కలేవు మరి అలా కొత్త.
ఇక్కడ నుంచి రొమ్మ మీద అడిగేస్తా. ఈ కాయ అయ్యింది. నా వల్ల కాదు. ఈ కాయనే చూడు పైకి.
ఏది కాయ కనపడుతుందంటే.
ఈత ముళ్ళు ఉన్నాయి చూడు, జాగ్రత్త. సైడ్ చెట్టు గుచ్చుకుంటాయేమో.
మొత్తం కోసేస్తారు హాయిగా.
ఎంత చల్లగా ఉందో ఇక్కడ. ఇటు ఏం రావట్లేదు చూడడం దెబ్బ. పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. చుక్కమల్లి చెట్టు ఎంత పెద్ద అయిపోయిందనమ్మా. ఇప్పుడు కొమ్మ పెట్టాం. అబ్బా గుత్తులు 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 భలే బ్రతికేస్తుంది ఇది. మందార చెట్టుకి అంత తెగులే.